పులివెందుల ఎన్నికలు మన ప్రజాస్వామ్యానికి, ఎన్నికల విధానానికి ఒక సవాల్ అని చెప్పాలి. ప్రభుత్వ పక్షాలు ఏమంటున్నాయంటే, అంటే ఒక విధంగా అధికార పక్షం ముప్పై ఏళ్లుగా నిరంకుశత్వంగా ఓటు జనాల దగ్గర వేయనీయకుండా వాళ్లే వేసుకున్నటువంటి ప్రాంతంలో మేము ఈరోజు ప్రజాస్వామ్యాన్ని రక్షించే కార్యక్రమంలో ఓటు నిర్వహణ చేశామని బల్లగుద్ది చెబుతున్నారు. నిజమే, కాదనలేదు, అన్నాళ్ళు వాళ్ళు వేసుకున్నారు. వాళ్ళ తప్పులను ఎండగడుతూనే ఉన్నాం అప్పటి నుంచి ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు మీరు వారు చేసిన తప్పును మళ్ళీ చేసి అది తప్పు మాది ఒప్పు అని అనుకుంటే అది ప్రజాస్వామ్యం ఎట్టవుతుంది, అది ఎన్నికల విధానం అవుతుంది. సమర్థించేదానికి ఒక రీజన్ కూడా లేకుండా వారు చేసిన తప్పుని మనం చేసి రైట్ అని చెప్పించుకోవడం అనేది రాజకీయ చాణక్యం అందామా, దిగజారుడుతనం అందామా? అసలు ఆరు వేల చిల్లర ఓట్లు అధికార పక్షానికి వచ్చినప్పుడు ప్రతిపక్షంగా బలంగా ఉండి స్థానికంగా ఇంకా ఉన్నటువంటి ఆ పార్టీకి ఆరు వందల పై చిలుకు రావడం అనేది నిజంగా హాస్యాస్పదమే కదా. నిజంగా ప్రజాస్వామ్య పద్ధం అనేది ఒకటి ఉంటే జరిగి ఉండదు కదా. వారు ఆ విధంగా గుద్దుకున్న రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి అంత తక్కువ ఎప్పుడైనా వచ్చాయా? అంటే కొద్దో గొప్ప న్యాయబద్ధంగా అప్పుడు ఓట్లు వేసుకొనిచ్చారనే కదా అర్థం.